Telugu రాష్ట్రాల్లోని ప్రముఖులతో ఆ క్రికెట్ బుకీకి లింక్స్ ఉన్నట్లు తెలుస్తుంది. క్రికెట్ బుకీ పిలిస్తేనే పార్టీకి అటెండ్ అయ్యారు పలువురు ప్రముఖులు. బెంగళూరు శివారు ఫామ్ హౌస్ రేవ్ పార్టీ దుమారం రేపుతుంది. మొత్తం పార్టీలో 101 మంది పాల్గొన్నట్లు తెలుస్తుంది. వీరిలో 30 మంది యువతులు, 71 మంది పురుషులు ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే తెలుగు రాష్ట్రాల్లోంచి పార్టీకి భారీ సంఖ్యలో హాజరయ్యారు ప్రముఖులు. మొత్తం 2 రోజుల పాటు పార్టీ చేసుకున్నారు వీళ్ళంతా. బెంగళూరు జిఆర్ ఫామ్ హౌస్లోనే 2 రోజులుగా ప్రముఖులు ఉన్నట్లు తెలుస్తోంది. పార్టీకి హాజరైన వారిలో పలువురు సినీ పరిశ్రమకు చెందిన వారు ఉన్నట్లుగా తెలుస్తుంది. వీరితో పాటు వ్యాపారులు, క్రికెట్ బుకీలు కూడా ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. 2 రోజులుగా పార్టీ నిర్వహించడంలో కీలకంగా ఉన్నారు ఒక క్రికెట్ బుకీ. తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖులతో ఆ క్రికెట్ బుకీకి లింక్స్ ఉన్నట్లుగా మనకి ఇక్కడ సమాచారం అందుతుంది. అలాగే క్రికెట్ బుకీ పిలిస్తేనే పార్టీకి అటెండ్ అయ్యారు పలువురు ప్రముఖులు. హైదరాబాద్ ఫామ్ హౌస్లో నిఘా పెరగడంతో బెంగళూరుకు మకాం మార్చినట్లుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. అలాగే దీంతో బెంగళూరులో వీరిని అదుపులోకి తీసుకుని రేవ్ పార్టీని భగ్నం చేయడం కూడా జరిగింది. సో వీళ్ళందరివి బ్లడ్ శాంపుల్స్ సేకరించిన మెడికల్ టీమ్స్ రేవ్ పార్టీ నిర్వాహకుడు వాసుతో పాటు నలుగురిని ఇక్కడ మనకి అరెస్ట్ చేయడం జరిగింది. రేవ్ పార్టీకి వెళ్ళిన వారిలో నటి హేమ పేరు కూడా ఉంది. అయితే తాను రేవ్ పార్టీకి వెళ్ళలేదని, హైదరాబాద్లోనే ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నానని చెప్పి హేమ అంటున్నారు. కానీ బెంగళూరు పోలీసుల అదుపులో హేమ కూడా కనపడినట్లు తెలుస్తుంది. తాను రేవ్ పార్టీకి వెళ్ళలేదంటూ ఒక వీడియో రిలీజ్ చేసి తప్పుదోవ పట్టించారంటూ నటి హేమపై ఆరోపణలు కూడా ఉన్నాయి. మిస్లీడ్ చేసిన హేమపై మరో కేసు కూడా నమోదు చేసే అవకాశం ఉందంటున్నారు. ఇక నటుడు శ్రీకాంత్ కూడా తన రేవ్ పార్టీతో సంబంధం లేదని స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం పోలీసుల అదుపులో పలువురు ప్రముఖులు ఉన్నట్లు కూడా తెలుస్తోంది.